అన్న మీ పేరన్న?
నా పేరు అమ్మ.
ఏం చేస్తుంటారు అన్న?
నేను డ్రైవర్.
డ్రైవింగ్ చేస్తుంటారు. ఏంటన్నా మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సుమారుగా ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన డెవలప్మెంట్ ఏంటంటారు?
అన్నీ జరిగాయి.
ఉమ్.
ఒకటి
ఉమ్.
స్కూల్స్ నాడు నేడని స్కూల్స్ బాగు చేశాడు.
ఉమ్. ఉమ్.
తర్వాత రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత ambulance one nought eight system అంతకుముందు ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తీసేసిండ్రు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాటిని కొత్తగా పునఃప్రారంభం చేసి ఎంతోమందికి బాగు చేసి ఏంది ఫోన్ చేయగానే ఎక్కడున్నా బాగలేకపోతే వెంటనే కుయ్యి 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 అనుకుంటా వెంటనే మన దగ్గరికి వచ్చే అంబులెన్సు అది ఒకటి.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత మా పశువులకి సంబంధించి హాస్పిటల్ అంబులెన్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మన విలేజ్ ఇంతకుముందు హాస్పిటల్ బాగాలేకపోతే ఎక్కడికో వెళ్ళాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడేంది ప్రతి ఏరియాలో ఒక నాలుగు వార్డులు ఉన్న ఏరియాలో హాస్పిటల్ కట్టించి హాస్పిటల్లో ఒక విలేజ్ విలేజ్ క్లినిక్ అని పెట్టి డాక్టరు అందుబాటులో అందరూ ఉండేలా విధంగా చూసుకొని అందరికీ మంచి మంచి చేస్తుండ్రు.
ఉమ్. ఉమ్. ఓకే.
అక్కడికి వెళ్ళి చూయించుకుంటున్నారు ఎంతోమంది, మొత్తం పేద ప్రజలు మొత్తం.
మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చెప్పమంటే ఏం చెప్తారు?
ఏముంది ఆ ప్రభుత్వంలో ఏది కావాలన్నా ఒక కమ్మ సామాజిక వర్గం వర్గానికి మాత్రమే న్యాయం జరిగేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొత్తం బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ మొత్తం అందరూ అందరికీ న్యాయం జరుగుతుంది.
ఉమ్. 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 ఫైనల్గా జ
వాళ్ళకు మాత్రమే వాళ్ళకు మాత్రమే అంతకుముందు న్యాయం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని స్థానాలు వస్తాయంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కంపల్సరీగా వస్తాయి.
నూట డెబ్బై పక్కా. నూట డెబ్బై ఐదు స్థానాలు.